అందరికీ నమస్కారం మిత్రులరా. పల్స్ డయాగ్నోసిస్ దీని గురించి మనం ఇదివరకు చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మన బాడీలో ఉండేటువంటి ఈ వాత, పిత్త, కఫ ఈ మూడింటిని పల్స్ చూసి ఎలా డయాగ్నోజ్ చేయొచ్చు అన్నది, దాంట్లో ఏమేమి విషయాలు తెలుస్తాయి అనే విషయం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మామూలుగా పల్స్ అనగానే దేనికి వాడతారు? పల్స్ రేట్ ఎంత ఉంది, లేకపోతే ఫీవర్ వచ్చిందా, లేకపోతే పల్స్ రేట్ ఏమైనా తగ్గిందా అన్నది జనరల్గా చూస్తూ ఉంటారు. అందరికీ తెలిసింది అదే, పల్స్ అంటే దానికే పనిచేస్తుందని చెప్తారు కదా. కానీ మూడు వేళ్లతో మనం చెక్ చేసేటప్పుడు వాత పల్స్ వేరే విధంగా ఉంటుంది, పిత్త వేరేగా ఉంటుంది, కఫ వేరేగా ఉంటుంది. అంటే నాడిని మనం పట్టుకొని చూస్తే మూడు వేళ్లకి తగిలేటువంటి నాడులు మూడు రకాలుగా ఉంటాయి. అది ఎలా పాసిబుల్? ఇప్పుడు సింపుల్గా జనరల్గా అనాటమీ పరంగా చూస్తే అది ఒకటే రేడియల్ ఆర్టరీ అనుకోండి. ఆర్టరీ ఒకటే కదా. ఒకే ఆర్టరీ అయినప్పుడు దాన్ని ఎక్కడ పట్టుకున్నా ఒకే బీట్ ఉండాలి, ఒకే లక్షణం ఉండాలి, ఒకే రేట్ ఉండాలి. కానీ మూడు డిఫరెంట్గా ఎలా తెలుస్తుంది? అదే ప్రకృతి వైద్యం ఆయుర్వేద అంటే మనం పట్టుకొని చూసినప్పుడు దాంట్లో కొంచెం సెన్సిబుల్ హ్యాండ్స్ ఉండాలి, కొంచెం దాని నాలెడ్జ్ కొంచెం ఉంటే మూడు వేళ్లతో పట్టుకునేటువంటి పల్సు ఒకే నాడి మీద పెట్టినప్పటికీ కూడా మూడు రకాలుగా తెలుస్తాయి. ఒకదాని వాతానికి ఒక స్పీడ్ ఉంటుంది, పిత్తానికి కొంచెం తక్కువ ఉంటుంది, కఫ ఇంకా తక్కువ ఉంటుంది స్పీడ్ కొట్టుకోవడం అనేది. అలాగే దాంట్లో తీక్ష్ణత అంటారు, అంటే ఎంత వేగంగా అది కొట్టుకుంటుంది దాన్ని బట్టి దాని లక్షణాలు కొన్ని ఉంటాయి. ఎక్కువ తీక్ష్ణంగా కొట్టుకుంటే ఒకటి, లేకపోతే తక్కువ కొట్టుకుంటే ఒకటి. అలాగే నాడీ బల అంటారు. నాడీ బల అంటే మన బాడీలో ఉండేటువంటి మీరు ఇప్పుడు ఈఎస్ఆర్ అని చెప్పి చేస్తుంటారు చూసారా బయట, అంటే ఈఎస్ఆర్ చూసి 5 to 10 ఉండాలి, 10 to 20 ఉండాలి, లేకపోతే దాని ఎక్కువైతే ఇన్ఫెక్షన్ ఉందని చెప్తుంటారు కదా. ఆ నాడీ బల ఏమాత్రం బ్లడ్ తీయకుండా మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఉంటే ఆ ఇన్ఫెక్షన్ని ఓవర్కమ్ చేసే స్టేజ్లో ఉందా అంటే దాన్ని అధిగమించవచ్చా, లేకపోతే అదే మనల్ని ఓవర్కమ్ చేస్తుందా అన్నది నాడీ బల అంటారు. దాంట్లో తెలుస్తుంది. అలాగే నాడి ఏ టైప్ ఉంది అంటే మనం పట్టుకున్నప్పుడు అది స్మూత్గా ఉందా లేకపోతే రఫ్గా ఉందా, మందనాడి అంటారు. అంటే గురునాడి, మందనాడి ఇటువంటివి ఉంటాయి. అంటే నాడిని అంటే ఈ మూడు వాత, పిత్త, కఫ మనం పట్టుకుంటే మూడు నాళ్ళు మూడు రకాలుగా తెలుస్తాయి. ఇవన్నీ చాలా డీప్ సబ్జెక్ట్స్. ఈ విలేజ్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఆయుర్వేదిక్ ఫిజిషియన్ కావచ్చు, జస్ట్ చేయి పట్టుకొని బాడీ లోపల ఏం తేడా ఉందో చెప్పేవాళ్ళు.
లివర్ ఎలా ఉంది, కిడ్నీ ఎలా ఉంది, లంగ్స్ ఎలా ఉన్నాయి, డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంది, హార్ట్ ఎలా పనిచేస్తుంది, ఏముందో చెప్పేవాళ్ళు. అలాగే ఏమి రాబోతున్నాయో కూడా చెప్పేవాళ్ళు. ఎలా చెప్పగలిగేవాళ్ళు? ఏ స్కాన్లు లేవు, ఎక్స్రే మెషిన్లు లేవు, ప్లస్ అలాగే ఎటువంటి రేడియేషన్ లేకుండా, బాడీలోంచి బ్లడ్ తీయకుండా, దాన్ని ల్యాబొరేటరీకి పంపించి టెస్ట్లు చేయకుండా జస్ట్ చేతి వేళ్లతో చెప్పేవాళ్ళు. అదే నడిచింది. ఇప్పుడు ఏదో ఒక 60-70 ఏళ్ళ నుంచి మనకి మోడర్న్ మెడిసిన్ తెలిసి అన్నీ మెకానికల్గా వెళ్ళిపోతున్నాం తప్ప అసలు యాక్చువల్గా అంతకుముందు ఎన్ని వేల సంవత్సరాలు నడిచింది. కాబట్టి నాడీ డయాగ్నోసిస్ అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. అది అందరికీ అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మన సంజీవిని ప్రకృతి వైద్యం మన ఆశ్రమంలో కొత్తగా ఈ నాడీ వైద్యంని, దాని డయాగ్నోసిస్ మనకి ఇప్పుడు ఓపీ వచ్చేవాళ్ళు కొంతమంది తెలుస్తుంది, వచ్చే నాడి చూసి కొంతమందికి మనం చెప్తూ ఉంటాం kidney problems plus heart problems ఎలా ఉన్నాయి. చాలామంది పేషెంట్లు మన దగ్గరకు వచ్చేవాళ్ళు నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పిన కేసులు జస్ట్ నాడి చూసి దాంట్లో కిడ్నీ ఏ కండిషన్లో ఉందనే దాన్ని బట్టి మనం డయాగ్నోసిస్ చేసిన కేసులు చాలా ఉన్నాయి, కొన్ని వేల కేసులు ఉన్నాయి. అంటే అవసరం లేదు మీకు డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం లేదంటే వాళ్ళు అలాగే తిరుక్కోగలిగారు. లేదు ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందంటే వెళ్ళిపోయారు ఆ కండిషన్. అలాగే హార్ట్కి ఈ స్టంట్లు వేయాలి, లేకపోతే బైపాస్ చేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి అని చెప్పిన కేసులు కూడా జస్ట్ మనం నాడి చూసి పల్స్ ఎలా ఉంది, హార్ట్ కండిషన్ ఎలా ఉందని ఎస్టిమేషన్ వేసి వాళ్ళు స్టంట్లకు వెళ్ళాలా, ఆపరేషన్కి వెళ్ళాలా లేదా అన్నది మనం డయాగ్నోస్ చెప్పిన కేసులు కొంతమందికి ఉంటుంది. అంటే అందరికి ప్రతి కేసుకి ఓపిక వచ్చిన ప్రతి కేసుకి మనం చూడం. కొంత స్పెసిఫిక్ కేసెస్ అంటే కేస్ సీరియస్ ఎంత సీరియస్గా ఉంది అనే దాన్ని బట్టి మనం చూసిన కేసులు చాలామంది.
నా వయసు 68 సంవత్సరాలు. నేను ఆరోగ్య పరీక్షలు అప్పుడప్పుడు చేయించుకుంటూ ఉంటాను. నాకు ఒక అనుమానం వస్తుండేది, ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్య ఈ టెస్ట్లలో ఇప్పుడున్న మన ఆరోగ్య పరిస్థితి తెలుస్తుంది, కానీ ఫ్యూచర్లో మన ఆరోగ్య పరిస్థితి ఏంటి అనే అనుమానం ఉంటుండే నాకు. అయితే ఈ మధ్యనే డాక్టర్ మధుబాబు గారి సంజీవని వెల్నెస్ సెంటర్లో డిజిటల్ నాడీ పరీక్ష విధానం వచ్చిందని తెలిసింది. అది చూద్దాం మరి ఎలా ఉంటుందో అని వచ్చి నేను టెస్ట్ చేయించుకున్నాను. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అసలు ప్రతి మనిషి ఎవరికైనా ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పరిస్థితి తెలుస్తుంది, కానీ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది మన పరిస్థితి, ఇంతకు ముందు ఎలా ఉండేది, మొత్తం అది చెప్తుంటే ఆశ్చర్యపోయాను. బై బర్త్ మనం పుట్టినప్పుడు మన శరీరతత్వం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మన ఫ్యూచర్లో ఏ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, అవన్నీ అది క్లియర్గా తెలియజేస్తుంది.
ప్రతి మానవుడికి వాత, పిత్త, కఫములు అనే శరీర తత్వం ఉంటుంది. ఆ తత్వము అనేది ఎంత శాతము ఉన్నది అన్నది మనకు వివరంగా ఈ నాడీ పరీక్ష విధానంలో తెలుస్తుంది. తర్వాత మనము అనారోగ్య సమస్యలు, మనకు రాబోయే అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అన్నదాన్ని కూడా మనకు రెమెడీస్ కూడా చెప్పబడుతుంది దీంట్లో. ఎట్లా ఏ ఏ ఫుడ్ తీసుకోవాలి, ధాన్యాలు ఏవి తినాలి, ఫ్రూట్స్ ఏవి తీసుకోవాలి, నట్స్ ఎట్లా తీసుకోవాలి, ఏ ఆసనాలు వేయాలి, ఏ రకమైన ప్రాణాయామం చేయాలి, మొత్తం మనకు అన్ని వివరంగా తెలియజేస్తుంది. నాకు చాలా ఆశ్చర్యపోయాను నేను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ వాతావరణము, ఈ పొల్యూషను, రకరకాల జబ్బులు మనకు ఇట్లా పొంచి ఉన్నాయి. ఇటువంటి టైంలో మనకు ఫ్యూచర్లో మనకు రాబోయే అనారోగ్య సమస్యలు ముందే తెలుసుకొని మనం జాగ్రత్త పడడం అన్నది ప్రతి మనిషికి ఇది అవసరం ఉన్నది ఈ ప్రస్తుత కాలంలో. అందుకని మీ అందరూ కూడా ఈ పరీక్ష విధానం వల్ల మీరందరూ అనారోగ్య సమస్యలు రాకుండా మీ ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.